అందరికీ నమస్కారం అండి. పక్షపాత ధోరణి లేకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటైనటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాజకీయమయం చేస్తుందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీకి నివేదించారు. దీనిలో భాగంగా గురువారం రాత్రి ప్రధాని మోదీకి వైఎస్ జగన్ లేఖ రాశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నుంచి కూడా ఏపీలో ముప్పై ఒక్క మంది హత్యకు గురయ్యారని, మూడు వందల మంది పైగా హత్యాయత్నాలు జరిగాయని, టీడీపీ నేతలు వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారని, ఐదు వందల అరవై చోట్ల ప్రైవేటు ఆస్తులు, నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని, టీడీపీ నేతల అరాచకాలను భరించలేక దాదాపు రెండు వేల ఏడు వందల కుటుంబాలు గ్రామాలను విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడిందని, ఇవే కాకుండా వెయ్యి యాభైకి పైగా దౌర్జన్యాలు, దాడులు, అక్రమాలు, ఘటనలు జరిగాయని పేర్కొన్నారు. ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగేవి కాదని, కావాలని చేసేవని, వైఎస్ఆర్సీపీని అణగదొక్కడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ తరపున ఎవరూ ఉండకూడదన్న ఏకైక లక్ష్యంతో ఇవన్నీ చేస్తున్నారని, ఆ మేరకు సంకేతాలు పంపారని, అలాగే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అధికారులకు ఈ నాయకులు సంకేతాలు పంపించారని తెలిపారు. ఒక మంత్రి రెడ్ బుక్ పేరిట ఏకంగా టీడీపీ గూండాలను తయారు చేసి ఎక్కడికక్కడ రెచ్చిపోయి దాడులకు పాల్పడేలా చేస్తున్నారని వివరించారు. మొత్తంగా చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు కుప్పకూలిపోయాయని, తక్షణం శాంతి స్థాపన జరగాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టం చేశారు. ఎన్నికల తరువాత జరిగిన ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో విచారణ జరపాలని వివరించారు. అలాగే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరపున పార్లమెంటుకు, శాసనసభకు ఎన్నికైన వారు ఆయా స్థానాలలో పోటీ చేసి ఓటమి పాలైనటువంటి అభ్యర్థులకు రక్షణ లేకుండా పోయింది. తాజాగా గురువారం చిత్తూరు జిల్లా పుంగనూరులో మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి వెళ్లిన మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ మూకలు హత్యాయత్నాలకు పాల్పడ్డాయి. పోలీసుల సమక్షంలోనే ఈ దాడి జరిగిందని, ఒక ఎంపీకి కూడా రక్షణ కల్పించలేని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉందని ఆయన చెప్పుకొచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పుడు రాష్ట్రంలో అమలు అమలవుతుందని కూడా చెప్పారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వ ఆనవాళ్లు కనిపించడం లేదని, రాజ్యాంగము చట్టము లేదు, పోలీసు వ్యవస్థ పనిచేయడం లేదు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రాన్ని రెడ్ బుక్ రాజ్యాంగానికి వదిలేశారని కూడా తెలియజేశారు. గూండాలకు, ఉన్మాదులకు, మహిళలపై అఘాయిత్యాలు చేసేవారికి, చిన్నారులపై దారుణాలకు ఒడిగట్టేవారికి రాష్ట్రాన్ని అప్పగించేశారని, గత ఐదేళ్లలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తమ విద్య, నాణ్యమైన వైద్యము, రైతుకు భరోసా, అక్కా చెల్లెమ్మలకు సాధికారిత, పటిష్ట లా అండ్ ఆర్డరు, సుస్థిర సమగ్ర అభివృద్ధికి నిలయమని పేరు పొందితే, ఈవేళ ఏపీ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షపూరిత దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందని, రాష్ట్రంలో అరాచకాలు మినహా పరిపాలన కనిపించడం లేదని ప్రధాని నరేంద్ర మోదీకి లేఖలో తెలియజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు హతుడు షేక్ రషీద్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఆయన ముండ్లమూరు బస్టాండు సమీపంలో ప్రభుత్వ మద్యం దుకాణం నుంచి బయటకు వస్తున్నప్పుడు అదే సమయంలో హతుని మాజీ మిత్రుడు పట్టణానికి చెందిన షేక్ జిలానీ కత్తితో రషీద్పై విచక్షణారహితంగా దాడి చేశాడు. చేతులు, తల, మెడపై కత్తితో కొట్టాడు. రషీద్ చేయి తెగి రోడ్డుపై పడిపోయినటువంటి పరిస్థితి. తీవ్రంగా గాయపడిన రషీద్ను స్థానికులు ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ విధంగా ఏపీలో ఘోరమైనటువంటి అకృత్యమైనటువంటి అరాచకాలు జరుగుతున్నాయి. దీన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, శాంతి భద్రతలు కల్పించాలని జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధినేత తెలిపారు.